హాయ్. మొన్న ఈ మధ్య కాలంలోనే మన తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు కార్పొరేట్ కళాశాలల గురించి, వాళ్ళు వసూలు చేసే ఫీజుల గురించి స్పష్టంగా చెప్పిండ్రు. మీరు ఏ ఏ ఫీజులు అయితే వసూలు చేస్తున్నారో నా దృష్టిలో అన్నీ ఉన్నాయని చెప్పి. కాబట్టి మనకు కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో కార్పొరేట్ శక్తులు ఎల్కేజీ నుంచి పీజీ వరకు కార్పొరేట్ శక్తులు ఫీజులు లక్షల్లో డొనేషన్ల పేరుతో ఎట్లా వసూలు చేస్తున్నారో మనకు అందరికీ తెలుసు.
రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు చదువుకున్న విద్యార్థులు ఎవరు, ఫీజు రియంబర్స్మెంట్ పొందిన సంస్థలు ఎవరు, ఈరోజు ఎవరెవరికి బకాయి ఉంది, ఒక ఏదన్నా సిట్ ఏర్పాటు చేసి విచారణ చేద్దాం. రెండు వేల పద్నాలుగు పదిహేనులో చంద్రశేఖరరావు గారు అసెంబ్లీలో మాట్లాడి ఒక విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ను అపాయింట్ చేసి నివేదిక ఇచ్చిండ్రు. ఆ నివేదికను ఎందుకు తొక్కిపెట్టారు చర్యలు తీసుకోకుండా? దాని మీద కూడా చర్యలు తీసుకుందాము. నేను ఆ కళాశాల యజమానులను, మీరు వ్యాపారం చేసుకుంటారు, మీరేం సేవ చేస్తలేరు, మీ వ్యాపారంలో మీరు ఎంత సంపాదించిండ్రు, మీరు ఎట్లా సంపాదించుకుంటుండ్రు, ఏమేం జరిగింది అనేది అందరికీ తెలుసు. రాజకీయ ప్రేరితమైన స్టేట్మెంట్లు, అధికారులను తిట్టడంతోనే మీకేం ఫీజు రియంబర్స్మెంట్ రాదు. ప్రభుత్వానికి ఉన్న అప్పుల్లో ప్రభు ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో సేవలు అందించిన అధికారులకు కూడా వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ను విడతల వారికి ఇస్తున్నాము. మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సమయానికి జీతభత్యాలు కూడా విడతలాలు ఇస్తుంటే సర్దిద్దుకుంటూ వస్తున్నాము. సహకరించాల్సిన మీరు ఈ రకమైన వితండవాదంతో బంధు పెడితే ఇప్పుడు ఫీజులు అడగరా? ఇప్పుడు బంధు పెడితే పిల్లలకు విద్య దూరం అవుతుంది. మూడు నెలలకు ఆరు నెలలకు మేము ఫీజులు ఇస్తే ఈ బంధు పెట్టినందుకు ఎవరిని శిక్షించాలి? పిల్లల జీవితాలతోని చెలగాటాలు ఆడొద్దని నేను యజమానులకు చెప్తున్నా. విడతల వారీగా మీ ఫీజులు చెల్లించే బాధ్యత మేము తీసుకుంటాము. మొట్టమొదట మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం బకాయిలు ఉన్నా అవి ఇస్తాం. ఉన్నవే మూడు వేల ఆరు వందల కోట్ల బకాయిలు అంటే ఆరు వేలు ఇయ్యండి, ఐదు వేలు ఇయ్యండి అని ఉపన్యాసాలు ఇస్తుండు. ఉపన్యాసాలు ఇచ్చటాయనని చూసిన పన్నెండు కాలేజీలు పర్మిషన్ ఇవ్వమని వచ్చి పైరేకి వచ్చిండు, ఇయ్యలే. ఇంకొక ఇద్దరు ఆఫ్ క్యాంపస్, ఆయనది ఉండేది మహబూబ్నగర్లో, ఆఫ్ క్యాంపస్ హైదరాబాద్లో నాకు క్యాంపస్ ఇవ్వమని వచ్చిండు, ఇయ్యలే. ఇవన్నీ రూల్కి వ్యతిరేకం. అవి ఇయ్యలేదు కాబట్టి తీట పెట్టుకొని ఇట్లాంటి వేషాలు వేస్తుర్రు. పిల్లల చదువులకు ఆటంకం కలిగిస్తే యజమానులైనా ఉండొచ్చు, రాజకీయ పార్టీలైనా ఉండొచ్చు, ఎవరైనా కఠినంగా వ్యవహరిస్తాము. మీ డబ్బుల కోసం పిల్లల జీవితాలతోని చెలగాటం ఆడకండి. ఈరోజు మీరు బంద్ పెడితే అకాడమిక్ ఇయర్ లాస్ అయిపోతే ఆ పిల్లలకు చదువు తిరిగి రాదు. ఇవాళ మీ ఫీజు ఏం రియంబర్స్మెంట్ తిరిగి వస్తుంది, పిల్లలకు మీరు చేసే అన్యాయం తిరిగి వస్తుందా చెప్పండి? మీరందరు, మీరు కూడా మీ పిల్లలు పోతున్నారు, మా పిల్లలు మీ పిల్లలు అందరూ చదువుకుంటున్నారు. ఇవాళ పిల్లలకు చదువు చెప్పకుండా కళాశాలలు బంద్ పెడితే మూడు నెలల తర్వాత ప్రభుత్వం నిధులు ఇచ్చింది అనుకో, ఇప్పుడు ఈ విద్య దూరమైన పిల్లలు ఏం కావాలి?
సొంత జిల్లా అయిన పాలమూరు నుంచే ఒక కార్పొరేట్ శక్తి నన్ను బెదిరిస్తున్నాడు, ప్రభుత్వాన్ని బెదిరిస్తున్నాడు, పర్మిషన్ ఒక క్యాంపస్కి ఇవ్వపోతే అని చెప్పి ఏదైతే చెప్పిండో అది చాలా దురదృష్టకరం. మన సొంత జిల్లాలో జరగడం, ముఖ్యమంత్రి గారికి ఈ విధంగా భంగపాటు రావడం, చెడ్డ పేరు ప్రభుత్వానికి తీసుకొచ్చే ప్రయత్నం చేసిన వ్యక్తులను ఎవరిని కూడా వదిలేది లేదు. అట్లా ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ నిర్ణయం ఖచ్చితంగా తీసుకోండి.
ఈరోజు నాణ్యమైన విద్య అందించడానికి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నాం. విడతల వారీగా నిధులు విడుదల చేస్తాం. ఉన్న పరిస్థితుల్లో అన్నిటినీ సమన్వయం చేసుకుంటాం. వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఈరోజు అందరినీ సమన్వయం చేసుకోవాలి. ఒక్క ఒక్క కాలేజీ యజమానులే కాదు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, రిటైర్డ్ అయిన ఉద్యోగులు ఉన్నారు, పెన్షనర్స్ ఉన్నారు, అగ్రికల్చర్ ఫార్మర్స్ ఉన్నారు, ఉమెన్ ఉన్నారు, మీడియా మిత్రులు ఉన్నారు. ఢిల్లీకి పోతే మీ వాళ్ళు మాకు సార్ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఢిల్లీలో ఇంప్లిమెంట్ అవుతలేదు, మీరు ఏదో ఒకటి చేయాలని అడిగినారు. ఏదో ప్రయత్నం చేస్తున్నాము. ఏదో ఈ సమస్యలు కొత్తగా రేవంత్ రెడ్డి వచ్చినాకనే పుట్టుకొచ్చినాయి, ఈ సమస్యలకు మొత్తం రేవంత్ రెడ్డి కారణం అన్నట్టు మీరు ఏ రాజకీయ పార్టీలతో అంటగాగుతారు, మీ వెనకాల ఎవరుండో తెలుసుకోలేనంత నిద్రావస్థలు ఉన్నామా మేము? మాట్లాడుతున్న ముగ్గురు నలుగురు పేర్లు తీయండి, వాళ్ళు ఏమేమి అడిగిండ్రో గవర్నమెంట్ను చూడండి. అవి ఇయ్యనందుకే కదా మీరు ఇవన్నీ చేస్తున్నది, బ్లాక్మెయిల్ చేస్తుర్రా గవర్నమెంట్ను. మీ కాలేజీలో ఏ ఏమున్నది ఏం లేదు, మీరు ఎట్లా తీసుకుంటారో, ఏ ఎన్ని షిఫ్టింగ్ అడిగిండో వాళ్ళ నాయకుడు అనేటాయన ఎన్ని కాలేజీలు షిఫ్టింగ్ అడిగిండు, మూతపడ్డ కాలేజీలకు ఎన్నిటికి పర్మిషన్ అడిగిండు, ఇవ్వకపోతే ఈరోజు దాన్ని అడ్డం పెట్టుకొని ఎవరెవరు ఆఫ్ క్యాంపస్లో అడిగినారు, ఎవరెవరు కొత్త కాలేజీలు అడిగారు, ఎవరెవరు ఏం అడిగినారో నా దగ్గర లిస్ట్ ఉంది. ఈ తమాషాలన్నీ పనికిరావు, వాళ్ళు ఏదో అనుకుంటారు పిల్లల్ని రెచ్చగొడతామని. నేను సంఘాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మన పిల్లలే వాళ్ళు స్కూళ్ళు కాలేజీలు బంద్ పెట్టి ఏదో చేస్తాం అనుకుంటే మాత్రం అది పిల్లలకు అన్యాయం జరుగుద్ది. మీరు ఎన్ని డొనేషన్లు తీసుకుంటున్నారు? మీ పిల్లలు చదువుకుంటున్నారు ఇంజనీరింగ్ కాలేజీలలో, మెడికల్ కాలేజీలో ఎంత డొనేషన్ తీసుకుంటారు మీకు తెలియదా? మీ మీ ఈడు ఉన్నోళ్ళు సాక్షి కాదా? ఎట్లా వసూలు చేస్తారో వచ్చే సంవత్సరం డొనేషన్లు అది కూడా చూస్తా. ఏషాలు వేసిర్రు అంటే కుదరదు. ఎవడెవడు ఏ సీట్కి ఎన్ని ఎన్ని డొనేషన్లు తీసుకుంటారో మీరు చట్టం మాట్లాడుతున్నారు కదా, నేను కూడా అన్ని చట్టాన్ని అమలు చేస్తా. పక్కటిబందికి ఇద్దరం కలిసి తారీఖు పెట్టుకొని మీరు మేము ఇద్దరం కలిసి చట్టాన్ని పక్కటిబందిగా అమలు చేద్దాం. రండి ముందరికి రండి, మిమ్మల్నే వేస్తాను, నేను ఉండను. మీరే మీ జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు కదా, మిమ్మల్ని ఒక కమిటీ వేస్తా. Will implement everything. అరే అర్థం పర్థం ఉండాలి, బెదిరించడానికి బ్లాక్మెయిల్ చేయడానికి. నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే అధికారులను తిడితే అధికారులు ఏం చేస్తారు? అంటే మీరు అడ్డగోలుగా వేస్తే ఏది పడితే సంతకం పెడితే ఒకడొకడు ఎట్లా ఫీజులు పెంచుకొని వచ్చిండ్రు. మన వాళ్ళ లెక్కలు చూస్తే అసలు కళ్ళు తిరిగిపోయినాయి నాకే.
విద్య వ్యాపారం కాదు, విద్య సేవ. విద్యను వ్యాపారంగా చూసి వ్యాపారం తెలివితేటలు మెలుకోవాలని ఇంట్లో పెట్టి గెలుకుతామని అంటే అదేం కుదరదు. కొన్ని రోజులు ఇబ్బంది అయితే ఇబ్బందిని ఎదుర్కొంటాము. నేను కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా, ఏం జరుగుతుందో. అడ్డగోలుగా చేస్తేనేమో మంచోడు, కనీసం చట్టాన్ని కొంచెం అమలు చేద్దామంటే మేము ధర్నాలు చేస్తాం, దీక్షలు చేస్తాం, రోడ్డు ఎక్కుతాం.
ఖచ్చితంగా ఫీజుల నియంత్రణ అవసరం. ఇప్పుడు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కార్పొరేట్ శక్తులు విద్యా వైద్యం పైన ఈ రెండింటిపైనే వ్యాపారం చేస్తున్నాయి. కింది స్థాయి వ్యక్తులు పీల్చి పిప్పి చేసి ఫీజులు వసూలు చేస్తున్నారు. ఈ విషయం అందరికీ తెలిసినా కూడా ఎవరికి చెప్పుకోవాలనో ఎక్కడ చెప్పుకోవాలనో వాళ్ళ బాధ తెలియని పరిస్థితిలో ప్రజలు కొట్టుమిట్టాడుతున్న సందర్భంలోనే మీ దృష్టికే ఈ ఫీజుల విషయం రావడం చాలా సంతోషమైన విషయం. మీరు ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని అసెంబ్లీలో చర్చ చేసి ఒక బిల్ పాస్ చేసి ఫీజుల నియంత్రణ చట్టాన్ని తీసుకొచ్చి పకడ్బందీగా అమలు చేయాలని చెప్పి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్న ముఖ్యమంత్రి గారు. Thank you. Video నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అట్లాగే అకౌంట్ ఫాలో చేయండి. Thank you.